నమస్తే అండి, నా పేరు పాషా. నేను లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్ట్రిక్ట్, సూర్యాపేట పక్కన ఎండాపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం Ford Ecosport titanium plus అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Ford Ecosport titanium plus అండి, 2016 6 నెలల బండి. 2016 6 నెలల బండి అండి. First owner car. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 58,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది. వెహికల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. మీరు మన పాత వీడియోలు కూడా చూడొచ్చు. ఈకో స్పోర్ట్లు మన దగ్గర ఎన్ని పెట్టినా సరే, వాట్సాప్ గ్రూప్లో పెట్టినా, మన Genuine cars Telangana వాట్సాప్ గ్రూప్లో పెట్టినా ఆన్ the స్పాట్లో సేల్ అయిపోతున్నాయండి. ఈకో స్పోర్ట్ల గురించి చాలామంది అడుగుతున్నారు. అందులో నేను కూడా ట్రై చేస్తున్నా. దయచేసి అడిగే వాళ్ళకు నేను చెప్తున్నాను, నేను కూడా ట్రై చేస్తున్నాను. మంచి వెహికల్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే ఈ విధంగా మీకు ముందుకైతే తీసుకురావడం జరుగుతుందండి. ఆ Ford Ecosport titanium plus variant అండి. 2016 6వ నెల బండి. 2016 6వ నెల బండి, ఫస్ట్ ఓనర్ కారు. కేవలం 58,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. రెండు తాళాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది డైరెక్ట్ ఓనర్ కార్ అండి. ఓనర్ ఇంటి దగ్గరికి వచ్చి కొంచెం పక్కన ప్లేస్ ఉంటే వీడియో అయితే చేయడం జరుగుతుంది. బంపర్కు చిన్న క్రాక్ వచ్చింది. అది కావాలంటే మీరు గుర్తుపట్టకుండా బంపర్ వెల్డింగ్ చేపించి అంతవరకు పెయింట్ చేపించిస్తా. అది పెద్ద సమస్య కాదు, అది మీరు గుర్తు కూడా పట్టరు. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. వైట్ కలర్ కారు, వైట్ కలర్లో అయితే ఇంకా మనకు చాలా పోతుంటాయి. ముందు టైర్లు అయితే ఏం లేవండి, ఒక 20%గానే ఉన్నాయి టైర్లు. సార్ కూడా మీరు చూడొచ్చు, ఇది స్టిక్కర్ ఇప్పుడు వేసింది కాదు, అడ్వకేట్ గారి కార్ ఇది. అడ్వకేట్ గారి కారు, 21/6/2016. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, డోర్లు కూడా కంప్లీట్ ఒరిజినల్, రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. వాషింగ్ చేయలేదండి, కొంచెం దుమ్ముతోనే ఉంటుంది, అర్థం చేసుకోండి. వాషింగ్ మీరు ఎవరైతే తీసుకుంటారో తీసుకున్న తర్వాత మంచి వాషింగ్, ప్రీమియం వాష్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సీట్ కవర్లు లెదర్ సీట్ కవర్లు, లెదర్ సీట్ కవర్ అండి, మంచి క్వాలిటీ ఉన్నాయి, 100కి 100% ఉన్నాయి. Auto climate control AC, music system అన్నీ కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్, వెనకాల డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్. ఇదంతా దుమ్మండి, ఇదంతా వాషింగ్ చేయలేదు, డైరెక్ట్ ఓనర్ కార్ ఇది. సార్ వాళ్ళ ఇంటికి వచ్చి వీడియో అయితే చేయడం జరుగుతుంది. చాలా కష్టమవుతుందండి ఇప్పుడు కొన్ని కొన్ని కార్లు తేవాలంటే, ఎందుకంటే మనం వీడియోలు పెట్టాలంటే ఏదైనా పెట్టొచ్చు. మనకు ఎక్కువ శాతం కస్టమర్లు ఏదైతే అడుగుతారో అదే మనం తేవాలని చాలా తాపత్రయపడుతుంటాం మేము కూడా. ఎందుకంటే ఈకో స్పోర్ట్లకు మన దగ్గర చాలామంది కస్టమర్లు ఉంటారు, పెట్టగానే అమ్ముడు పోతుంటుంది. ఇది ఒక 60% అట్లా ఉందండి.
లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. కనపడి కనపడినట్టు ఇక్కడ టైర్ పైన చిన్న స్క్రాచెస్ ఉంది, రబ్బింగ్లో పోద్ది అది. కార్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. అడ్వకేట్ గారి కారు, మిస్ అవ్వకండి. చాలా బాగుంది కారు. ఒక్కొక్క కారు తీసుకురావడానికి చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్, వాషింగ్ అయితే చేయలేదు. ప్రీమియం వాష్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇదంతా దుమ్ము ఉంది, ఇదంతా దుమ్ము ఉంది, వాషింగ్ చేసి ఇస్తాం. వెహికల్ మాత్రం రన్నింగ్ క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది. బాడీ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజెస్ కానీ ఏది లేదు, పర్ఫెక్ట్ ఉంది. టూల్ కిట్ కానీ అంత ఉందండి. టూల్ కిట్ లేదనుకోండి, ఉంది tool kit. Right and rear view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్సలెంట్ ఉందండి కార్ మాత్రం. ఇది కూడా అంతే, 60% అట్లుంది. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. స్టెప్ని మీకు 80% స్టెప్ని ఉందండి. స్టెప్ని చెప్పలేదు మీకు. సీట్ కవర్ అయితే 100కు 100. కీ అనేది మన జేబులో ఉంటే లాక్ అన్ లాక్ అయింది, మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్లోకి వచ్చేద్దాం. వాషింగ్ రిక్వైర్డ్ ఉంది, వాషింగ్ చేయలేదు. స్టార్ట్ అయింది బండి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. రీడింగ్ చూడొచ్చు, కేవలం 58,215 కిలోమీటర్ మాత్రమే. తక్కువ తిరిగిన బండి కాబట్టి ఇంజన్ మాత్రం సైలెంట్ అంటే సైలెంట్ అండి, చాలా సైలెంట్ ఉంది ఇంజన్, చాలా సైలెంట్ ఉంది ఇంజన్ మాత్రం. అసలు తక్కువ తిరిగిన బండి ఆ యొక్క ఇంజన్ పొజిషన్ అనేది ఆటోమేటిక్గా అర్థమైపోతూనే ఉంటుంది మనకు. ఏసీ మాత్రం చిల్డ్ ఏసీ ఆల్రెడీ ఆన్లోనే ఉంది. మాన్యువల్ గేట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. క్లచ్ కూడా ఫ్రీగానే ఉంది. రూఫ్ కూడా నీట్గా ఉంది. వాషింగ్ ఒక్కటి రిక్వైర్డ్ ఉందండి. వాషింగ్ ఒక్కటి చేపించుకుంటే 4 4 power windows, child lock, mirror adjustment. ఈ టైరు ఒక 30-40% ఉందండి టైరు. ఒక టైరే వాంటెడ్ ఉంది, స్టెప్ని వేసుకుంటే సరిపోద్ది. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ పొజిషను చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. కాకపోతే కొంచెం దుమ్ము ఉంది. Bonnet complete original, Ford company complete original. Engine మాత్రం చాలా సైలెంట్ ఉందండి. బ్యాక్ కంప్రెషర్ కానీ ఏది లేదు, చాలా సైలెంట్ ఉంది ఇంజన్. వాషింగ్ ఒక్కటి రిక్వైర్డ్ ఉంది. వాషింగ్ ఒక 1200 రూపాయలు పెడితే మొత్తం ఇంజను లోపల బయట మొత్తం ప్రీమియం వాష్ చేసి ఇస్తారు. బండి చకచక మెరుస్తుంటుంది. మంచి పాలిష్ పెట్టుకుంటే ఎక్సలెంట్ ఉంటుందండి.
ఓకే అండి, వెహికల్ చూసారుగా. Ford Ecosport titanium plus variant అండి. 2016 6 నెలల బండి, ఫస్ట్ ఓనర్ కారు, అడ్వకేట్ గారి కారు అండి ఇది. అడ్వకేట్ గారి కారు. చెప్పొద్దన్నాడు ఆయన. కాకపోతే ఏంటంటే స్టిక్కర్ వీడియోలు ఆల్రెడీ పడ్డది కాబట్టి చెప్తున్నాను. సార్ ఏంటంటే చెప్పకు ఇక అడ్వకేట్ అది ఇది అని చెప్పకు. కాకపోతే నేను ఏంటంటే యాక్చువల్లీ ఫోటోలు తీసుకుంటాను వచ్చిన, ఆయనకు వీడియో కూడా చెప్పలేదు. ఫోటోలు తీసుకుంటా సార్, మా బ్రదర్ పెట్టాలని చెప్పిన. ఇక కొంతమంది ఏంటంటే వీడియోలు అంటే నెంబర్ షో చేస్తా అది ఇది అంటే కూడా యాక్సెప్ట్ చేయరు కొంచెం వాళ్ళు, అలాంటి ఆఫీసర్లు అలాంటి వాళ్ళు. అడ్వకేట్ గారి కార్ అండి. Ford Ecosport titanium plus variant, 2016 6 నెలల బండి, ఫస్ట్ ఓనర్ కారు, కేవలం 58,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు, ఒరిజినల్ బండి. రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 3,90,000 కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్రై చేసిన నెంబర్టే కాల్ చేయండి. రేటు కూడా మంచి రేట్ ఇది. ఇంతకుముందు గతంలో 4.50, మొన్నటి దాకా రీసెంట్గా 6 నెలల కింద కూడా, 4 నెలల కింద కూడా, 3 నెలల కింద కూడా 4.30 అట్లా సేల్ అయిన వెహికల్స్. ఏంటంటే ఓనర్ దగ్గర నుంచి వస్తుంది కాబట్టి రీజనబుల్గా వస్తుంది. అందులో ఏంటంటే 3.90లో కూడా ఇంకా కొద్దిగా బార్గానే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana.